రిక్వెస్ట్ చేసినా లేదా? మళ్ళా నీ దగ్గరే కాదు, ఎన్నో అక్కల్లా ఇక్కడ మిషన్ కాంపౌండ్ కాడ లేదా, విద్యానగర్ లేదా, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. మంది ఎందుకు మాకు బస్ డిపో ఎదురుగా సందులకు ఇంటుండా నువ్వు రా కట్టేవాడు.
నీతో అవస్థ.
ఈ లెవెల్కి మట్టి పోసి మోరి కడితే నీ ఇల్లు ఉంటుంది. నన్ను ఏమంటారు? నేను కట్టించింది అర్థం చేసుకుని వచ్చింది. ఇప్పటికైనా గట్టిగా చేద్దామంటే సాయంత్రం ఓట్లు ఉంటాయి. ఇంకా తప్పుడు ఎంత కొట్లాడతా చెప్పాలి. అవతల బాగా పెద్ద ప్లాట్ ఉన్నారా? ఆటోలు లేకుంటే మళ్ళీ గిట్లనే వాడు కోర్టుకే తెచ్చుకున్నాడు. కోర్టు ఇదేనా పెట్టి మరి ఇంకెంత పెట్టాలి అంతేనా కదా? ఏడనైనా కానీ భయ్, అంటే నీళ్ళకు లైన్ కావాలి, మోరి కావాలా, కరెంటు స్తంభం కావాలి, ఇంటి ముందర నీడకు చెట్టు కావాలి. ఈ నాలుగు ఓంగా మనం తక్కువ పెడితే వాళ్ళు మాది వాడు ఉండరు కదా సార్. పాత పరిస్థితి వేరే, మోతల గోవిందపల్లి ఉన్నప్పుడు ఇప్పుడు గట్లనే ఉంటుందంటే ఎట్లా వస్తుంది? అంత ప్రొడ్యూసర్లు కొనుక్కొని ఇంకా గట్లనే కడితే అప్పుడంటే వ్యవసాయం అంటే నీకు 10 గుంటలు 20 గుంటలు నీకెంత రెండు మన ట్రాక్టర్లు రావాలా, ఉసుక రావాలా, మరి ఏడవస్తాడు? నీది కోపం కాదు కానీ రేపు నువ్వు ప్లాట్ పెట్టచ్చు పెద్దగా పెట్టచ్చు అని చెప్తున్నా. అరే 10 ఏళ్ళకి ఇప్పటికి బాగా మార్పు రాలేదు. ఇదే కదా మొన్న రెండో బిల్డింగ్ కట్టాం నేను గురువారం 215 పోయి కట్టలేదా? కడితే మా ముందట్లేదు అందరూ వాళ్ళ పొలం పోకపోతే ఎట్లా? ఇప్పుడు 2 ఎకరాలు 20 లక్షలు కానీ మళ్ళీ అలా నాన్న లెక్క అయితే పని సైకిల్ మీద వస్తాడా? అవి ఇప్పటికి మా ఇంట్లో జైతాను చూడుకోవచ్చు.
ఫోటో చూపెడుతుంది, అటే కడుతున్నది.
మన అదే నా దవాఖాన మోటార్ మొత్తం బంగారు కడుతున్నాడు. ఇంటి మీద ఇల్లు, అందరి కార్లు ఉన్నాయి, ఎవరి కార్లు వదల. ముందు కూడా స్వామి కమిషనర్ గారు ఇటరా కట్టించేదేం లేదు. ఏవాడు ఇక అన్ని వార్డులు మారినాయి. బాబు ఒక కుర్చీ చేసుకోవాలంటే కొంచెం సీనియర్ మెడికల్ ఫీల్డ్ ఆయన. 2016 ఆసరా 2010. దాన్ని బట్టి అవు రోడ్డు కప్పు రెండు అవుతుంది.
ఈరోజు మరి ఇక్కడ ఒక డ్రైనేజీలు మరి ప్రారంభించడం జరిగింది. సార్ మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు అలాగే చైర్మన్ గారు మాకు అభివృద్ధి జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక ముందు ముందు కూడా కొద్దిగా ఈ కొత్తగా విలీనమైన వాడు కాబట్టి మరి కొద్దిగా ఎక్కువ ఆదుకోవాలని సార్ను వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పట్టణంలోని 6వ వార్డు మరియు 32 వార్డులలో వివిధ అభివృద్ధి పనులకు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించడం జరిగింది. మరి జగిత్యాల పట్టణంలో అభివృద్ధి పనుల పండగ మొదలైంది. దాదాపు సుమారుగా 2 కోట్ల రూపాయల వ్యయంతో దాదాపు అన్ని వార్డులలో కూడా 48 వార్డులలో కూడా అభివృద్ధి పనులు, ప్రజలకు ముఖ్యంగా మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, డ్రైన్లకు కూడా ఈరోజు మరి పనులు మొదలవుతున్నాయి. గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారి చేతుల మీదుగా వారి ఆధ్వర్యంలో భూమి పూజ నిర్వహించుకోవడం జరుగుతుంది. గత 3-4 రోజుల నుంచి కూడా మరి కొంత కరోనా నేపథ్యంలో పనులు ఆలస్యం అవడం కొంత లేట్ అయింది. అలాగే అధికారుల మరి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంత లేట్ అయింది. మరి ఆలస్యం అభివృద్ధికి కొంత ఆలస్యమైనా కూడా ఇప్పుడు పనులు మరి ఊపందుకుంటాయి, త్వరితగతిన ముందుకెళ్తాయి. మరి అలాగే ఈ రోజు కూడా 6వ వార్డులో ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్య 2 డ్రైన్లు సుమారు 5 లక్షల రూపాయల వ్యయంతో కూడా మరి ఈ రోజు నిర్మిస్తున్నాము. మనందరి సమిష్టి కృషితోనే మరి ప్రజలందరి భాగస్వామ్యంతోనే కూడా పట్టణం పరిశుభ్రంగా అలాగే మరి పచ్చదనంతో కూడా వెల్లివిరుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ డ్రైన్ల నిర్మాణం జరుగుతూ ఉంది, మనం చూస్తూ ఉన్నాం. ఇదివరకు గోవిందపల్లి అంటే అది పల్లెనే, మోతేలో ఒక వాడకట్టు లెక్క. కానీ ఇప్పుడు జగిత్యాల పట్టణంలో కలపడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఒకప్పుడు మా కౌన్సిలర్ గారు కానీ మా వీరందరూ కూడా వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయం చేసుకుని బతికేటోళ్ళు. కానీ ఇప్పుడు అంతా కూడా వ్యవసాయేతరం అంటే ప్లాట్లు అయిపోయినాయి, రియల్ ఎస్టేట్ అయిపోయింది, అపార్ట్మెంట్లు వస్తున్నాయి, బంగ్లాలు వస్తున్నాయి. మరి అందుకని చెప్పి మున్సిపాలిటీలో కలిపి, అంతకుముందు కూడా నిబంధన ఉంటుంది కానీ పల్లెటూరు వ్యవసాయం కాబట్టి 12 ఫీట్ల రోడ్లు, బండి పోతే చాలు, ఎడ్లు పోతే చాలు, నాగలు పోతే చాలు. కానీ అలా పరిస్థితి కాదు, ఊరైపోయింది, కలిసిపోయింది. చాలామంది వేరే వేరే ఊర్లలో వచ్చి జగిత్యాల స్థిరపడుతున్నారు. ఇలా జగిత్యాల అయింది. ఈ సందర్భంలో నేను కోరేది ఏంటంటే, ఇదేదో సంజయ్ కుమార్ పెట్టిన రూళ్ళు కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది, నాకు ఎవరి మీద కోపం కాదు, గట్టిగా చెప్తే అటు నుంచి ఉన్నాయే కొత్త రూళ్ళు ఇప్పుడు తెచ్చి పెట్టలే. ఒకటే ఏంటంటే, ఏదైనా రోడ్డు ఉంటే ఇల్లు కట్టుకుంటే మన ఇంటి ముందర మోరు ఉండాలని మీరు కోరుకుంటారు, స్తంభం ఉండాలని కోరుకుంటారు, నల్ల లైన్ ఉండాలని కోరుకుంటారు. మరి మూడింటికి దేనికి ఫిట్టు ఫిట్టున్నారో పోతే 2 గదాలు దానికే, నువ్వు పెట్టేదే 3 గదాలు తోవ 4 గదాలు తోవ అయితే ఇక ఇళ్ళకెళ్ళి నడుచుడు, ఆటో ఏడికెళ్ళి పోవాలి. రేపోతే మీ కొడుకు మంచి అవుతున్నావు, నువ్వు సంపాదించుకుంటే నీ కారు ఎట్లా పోవాలి, నీ ఉట్టి ఉసుకే ట్రాక్టర్ ఎట్లా రావాలి. దబ్బల కర్మగాలి ఇల్లు కాలితే నా ఇది కాలింది, ఆ సంధ్యలకు ఫైర్ ఇంజన్ ఎట్లా రావాలి? నా దవాఖాన కాడికి అప్పట్లో రాలే, రాకపోతే ఫోటో వేసాడు, పేపర్లు వచ్చింది, ఉన్నది చెప్తున్నా. ఇప్పుడు నేను మళ్ళీ కొత్తది కట్టుకుంటే కొద్దిగా వెనుక కట్టుకున్నా. మరి దయచేసి ఏంటంటే ఏదో పూర్తిగా 100కు 100% అంతా చేయకుండా కొంతనైనా సక్రమంగా చేసుకుంటే, లేఅవుట్ తీసుకుని కట్టుకుంటే నీ మోరు నీళ్ళు ఎటు పోవాలో నీకు తెలుస్తుంది. కరెక్ట్గా పెద్ద రోడ్లు పెట్టుకుంటే వాన నీళ్ళకో మోరి, ఈ నీళ్ళకో మోరి పోతే వాన నీళ్లను చెర్లకు పంపచ్చు, ఈ నీళ్లను సాఫ్ చేసి మళ్ళీ చెర్లకు పంపచ్చు. ఇప్పుడు ఏమవుతుంది, అవి ఇవి కలిసిపోయే వరకు ప్రాబ్లం అవుతుంది. వాన నీళ్ళు సాఫ్ చేస్తున్నది కలవదు, రెండు కలిపితే చాలా ఎక్కువ ఖర్చు వస్తుంది. ఇగో ఈ రకంగా ఇప్పటికైనా కానీ మనం చేయాలి. వాన నీళ్లు వేరే ఉంటే ఈ నీళ్లు సాఫ్ చేసేందుకు STP అంటారు, దానికి పైసలు కూడా ఇచ్చింది మన ప్రభుత్వం, కానీ పెట్టే పరిస్థితి లేదు. మోరు నీళ్ళు ఆ నీళ్ళు కలవాటు ఏడం చేస్తాం. ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రజలలో నేను ఒరుకుంటూ ఒరుకుంటూ పోతే ఆఖరి 10 ఏళ్ళ కన్నా మార్పు వస్తుందని కోరుతున్నా. అప్పటిదాకా నేను రాజకీయాలు ఉంటున్నా ఉండను, నా ఇష్టం అది. కానీ ఏ సహకారం ఉంటే ఉంటా. కానీ ఇప్పటి నుంచైనా మా అటు ముఖ్యమంత్రి గారు, ఇటు మేము, ఇటు మా చైర్మన్లు అందరం చెప్తే ఒక 10 ఏళ్ళ కల్లా మార్పు రావాలి, వచ్చే తరంలో మంచిగా ఉండాలి అని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్న ప్రజలను ఎవరు కూడా తప్పుగా భావించద్దు. నేను చెప్పేది జరుగుతున్న నల్లేద్దామంటే పైప్ లైన్ నేను ఇస్తలేడతాను. నా తంతలు కూలగొట్టద్దు నాలుగు, నా తంతలు కూలగొట్టద్దు. మరి ఏడికెళ్ళేయాలి? ఇటో పెద్ద మనిషి ఉన్నాడు, అటో పెద్ద మనిషి ఉన్నాడు. ఇంకోటేమో నేను గరీబ్ కానీ సార్ అని ఆయన అంటుండే, నేను గరీబ్ కానీ వీళ్ళు అంటారు. కాబట్టి ఇవన్నీ కూడా నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ప్రజల సహకారం లేనిది పట్టణ అభివృద్ధి కాదు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మా మీద ఒత్తిడి లేకుండా మా దగ్గరకు వచ్చి ఫోన్ చేయించద్దు, మేము ముందరికి కట్టుకుంటాం సార్, నన్ను ఏమని నాకు చేయొద్దు, నా దగ్గర రావద్దు. అధికారులకు కూడా నేను ఫోన్ చేయ. నేను దయచేసి రూల్ ప్రకారం పోవాల్సిందిగా అధికారులను కూడా కోరుతున్నాను.